అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకి, అట్లాగే ఇక్కడికి వచ్చిన సామాజిక వర్గాలకి, వారి నాయకత్వానికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల సమావేశానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం 6 మండలాల నుంచి వందలాది మందిగా తరలి వచ్చిన ఈ సమావేశానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గంలో బీసీ ఎస్టీ మైనార్టీలకి బలమైన నాయకుడిని ఒక ఆలోచన చేస్తూ ఉన్నాము. ఈ రాజకీయ పార్టీలు కూడా గతంలో ఎప్పుడు కూడా ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో బీసీ ఎస్టీ ఎస్టీలని గుర్తించి రాజకీయ వారసత్వంగా కానీ రాజకీయంలో ప్రవేశించడానికి కూడా అంగీకరించట్లేదని ఒక ఉద్దేశంతోనే అన్ని కులాలు ఏర్పాటు ఈ మీటింగ్ని చేయడం జరిగింది. ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా నన్ను పిలవడం చాలా సంతోషకరమైన విషయం. తొందరలోనే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలలోనే మంచి బలమైన నాయకుడిని ఎన్నుకొని మమ్మల్ని గుర్తించి ఏ పార్టీ అయితే ఇస్తుందో ఆ నాయకుడిని మేము గెలిపించుకుంటారనే ఉద్దేశంతోనే కుల సంఘ నాయకులతోనూ ఈ మండల కమిటీలతోనూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తొందరలోనే గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసి ఒక బలమైన నాయకుడిని మా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల్లో కూడా ముందుకు తీసుకురావాలనే ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇంకా కొంతమందితో కూడా ఆలోచింపకరంగా చేసి మాకు ఏ రాజకీయ పార్టీ ప్రాధాన్యతను ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా వేసి ఆ నాయకుడిని గెలిపించుకునే బాధ్యత ఎస్సీ ఎస్టీ బీసీలందరి మీద ఉందని వారికి బాధ్యత కూడా గుర్తు చేస్తూ, ఈ సమావేశంలో కుల నాయక సంఘాలు అట్లాగే బలహీన వర్గాలు కూడా వచ్చి మాకు రాజకీయ వారసత్వం కావాలి, మాకు అన్యాయం జరుగుతుంది, మాలో నాయకత్వం లేదు, ఎదిరించుకునే మాకు సమస్యలు మా చెప్పుకుందామంటే మా గోడి వినేవాడు లేడనే ఉద్దేశంతోనే అన్ని వర్గాలు గారు కలిసి ఇక్కడ అవనిగడ్డ నియోజకవర్గంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మాల మహానాడు కృష్ణా జిల్లా అధ్యక్షులు దోవ గోవర్ధన్ గారు, అట్లాగే కొండవీటి సురేష్ గారు, అనేకమైన కుల సంఘ నాయకులు ఈ వేదికని అలంకరించి ఇక్కడ ఉన్న బీసీ ఎస్టీ కులాల్లో ఉన్న సమస్యలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఆలోచన విధానాలను కూడా అందరితో ఒకరికొకరిని పంచుకొని బలమైన నాయకుడిని మనలోనే ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఏ పార్టీ అయినా గుర్తించి మాకు బలమైన నాయకుడిని ఇచ్చి మమ్మల్ని కూడా రాజకీయ ప్రవేశం చేపించాలనే ఉద్దేశంతోనే అవనిగడ్డ నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తొందరలోనే గ్రామ కమిటీలు, మండల కమిటీలు వేసి ఒక ఆలోచన చేసి ఒక రాజకీయ ప్రవేశానికి అడుగులు ముందుకేస్తామని, త్వరలో మరొక మీటింగ్లో ఆ బలమైన నాయకుడు ఎవరైనా ఉద్దేశంతో అందరూ బలపరుచుకొని ఆ నాయకుడిని నిలబెట్టి గెలిపించుకొని వారికి న్యాయం చేకూరే విధంగా ముందుకు తీసుకెళ్తామని అన్ని కుల నాయకులు ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మంచి శుభపరిణామం. అవనిగడ్డ లాంటి నియోజకవర్గంలో దళిత బహుజనుల నుంచి, సామాజిక వర్గాల నుంచి అభ్యర్థిగా ముందుకు రావడాన్ని మేము స్వాగతిస్తున్నాము. అలాగే టిఎస్ఆర్ గారు ఈ నియోజకవర్గానికి సుపరిచితులు. గత 2 దశాబ్దాల నుంచి ఈ నియోజకవర్గాల ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో సేవ చేస్తూ కూడా ఆయనకి బాగా దగ్గరయ్యారు. మేము ఒకటే చెప్తున్నాము, ఈ నియోజకవర్గం ఏర్పాటు నుంచినప్పటి నుంచి కూడా ఒక్క గుంటూరు బాపనయ్య గారు తప్పితే ఎవ్వరికి కూడా నియోజకవర్గంలో ప్రాధాన్యత లభించలేదు. ముఖ్యంగా బీసీ కులాల నుంచి టిఎస్ఆర్ గారు ముందుకు రావడాన్ని మా కుల సంఘం తరపు నుంచి కూడా మేము స్వాగతిస్తున్నాము. ఆయన పోటీ చేస్తే అందరం కూడా కలిసి ఆయన గెలిపించుకుంటామని కూడా మేము సందర్భంగా తెలియజేస్తున్నాము.
రాజ్యాధికారము వాళ్ళ చేతిలోనే మనం అందరం పెట్టిన వాళ్ళం అవుతాము. ఇప్పటికైనా మన మైండ్ సెట్ వాళ్ళు ఎప్పుడు కూడా రాజ్యాధికారం మీ వైపు మీరు తీసుకోండి అనేటువంటి విధానాలలో వాళ్ళు ఎప్పుడూ ఉండరు. బహుజన బిడ్డలారా, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువకులారా, ఈ రాష్ట్రంలో ఉండే మేధావులారా, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలారా, కర్షక కార్మికులారా, ఇప్పటికైనా మనము మన మైండ్ సెట్లో నుంచి బయటకు వద్దాం. మన వర్గాల నుంచి నాయకులను తయారు చేద్దాం. మన వర్గాల నుంచి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడానికి ముందుకు వస్తున్నటువంటి లీడర్లకు మద్దతుగా నిలబడదాం. తద్వారా మన ఆత్మగౌరవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెంచుకునే విధానంలోకి ముందుకెళ్దామని తెలియజేస్తున్నాము. ఈరోజు టిఎస్ఆర్ గ్రూప్ అధినేత టిఆర్ఎస్ గారు ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన పుస్తకాన్ని ఒక పేజీగా తీస్తే సుమారు 15 సంవత్సరాల నుంచి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు పండుగలకు కానీ, అదేవిధంగా విద్యార్థులకు కానీ, అదేవిధంగా మిగతా విషయాల్లో కానీ, కరోనా టైంలో కానీ కోట్లాది రూపాయలు ప్రజలకు ఏ పదవి లేకున్నా కూడా ఒక సామాన్యుడిగా, ఒక పేదింటి బిడ్డగా ఈరోజు చేశారంటే అటువంటి వ్యక్తికి కానీ పవర్ కానీ వస్తే ఏ స్థాయిలో పేదలకు సహాయపడతారో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ కూడా ఆలోచించాలని తెలియజేస్తున్నాము. ఇటువంటి నాయకుడు, ఇటువంటి పేద బిడ్డ, ఇటువంటి సేవా దృక్పథుడు మీ నియోజకవర్గంలో ఉండడము ఈ అవనిగడ్డ పుణ్యం చేసుకుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా సపోర్ట్ చేసి ఆయన మంచి నిర్ణయం తీసుకుంటే, ఆయన రాజకీయాల్లోకి రావాలని ఒక ఆలోచనతో కానీ ముందుకు వస్తే, ఆయన ఈ పేద వర్గాలకు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నాకు తెలిసినంత వరకు ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని వర్గాలు కూడా ఆయన స్వాగతం పలుకుతాయని కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ అవకాశం, ఆ నిర్ణయం కానీ మీరు తీసుకుంటే మేము కూడా ఆయన గెలుపు కోసం మేమంతా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు అవనిగడ్డ గడ్డపై సామాజిక చైతన్యంతో ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి బీసీ అభ్యర్థిని ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో నిలబెట్టి రాజకీయ చైతన్యంతో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా అవనిగడ్డ నియోజకవర్గంలో బలహీన వర్గాల నుంచి ఒక నేతను ఎన్నుకోవడానికి కార్యాచరణ ప్రకటించాం. ఈ కార్యాచరణ ఈరోజు ఈ అవనిగడ్డ వేదికగా జరిగింది. ఈ వేదిక జరిగిన అనంతరం ప్రతి గ్రామంలోనూ సమావేశం, ప్రతి మండలంలోనూ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ అత్యధిక మెజారిటీ ఓట్లుగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి మొదటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. 1,25,000 ఓట్లు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలతో మమేకమవుతాం. వీళ్ళందరినీ క్రోడీకరించుకుని ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో దశాబ్దాలుగా ఏలుతున్నటువంటి ఒక సామాజిక వర్గానికి బీసీ అభ్యర్థిని పోటీగా పెట్టి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని చెప్పేసి కృష్ణా జిల్లా మాల మహానాడు తరపున, వివిధ కుల సంఘాల తరపున ఇక్కడ నుంచి మేము ప్రకటిస్తా ఉన్నాం. ఇదే కార్యాచరణలో ఈ 2024 ఎన్నికల నుంచే మేము అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి కార్యాచరణ ప్రారంభిస్తున్నామని చెప్పి ఈ వేదిక సాక్షిగా మీడియా ముఖంగా తెలియజేస్తాం.